Hi friends, welcome to Inti Muchatlu channel. ఈ రోజు నుండి ఈ ఛానల్లో లాంగ్ కామెడీ వీడియోస్ మొదలుపెట్టాం. ఇందులోని పాత్రలు ఎవరిని ఉద్దేశించినవి కావు, కేవలం కల్పితాలు మాత్రమే. బాగా ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. మరి ఈ రోజు కామెడీ వీడియోని మొదలు పెట్టేద్దామా? అమ్మా ఆకలిగా ఉంది, అన్నం పెట్టు. బియ్యం లేవే, అయిపోయినాయి. మీ నాన్న తెస్తానన్నాడు, ఇంకా రాలేదు. ఆగు. టీ అయినా పెట్టమ్మా, టీ బిస్కెట్ తింటా. అయ్యో, ఇంట్లో పాలు కూడా లేవమ్మా. అదేంటమ్మా, ఇరవై రోజుల క్రితమే నెలకు సరిపడే సరుకులు తెచ్చి పెట్టాడు కదా నాన్న. ఇంకా నెల కూడా పూర్తవలేదు, అప్పుడే అన్నీ అయిపోయాయా? తినేస్తే అవ్వవా మరి? నలుగురికి సరిపోవాల్సిన తిండి ఐదుగురు తింటున్నారు, అందుకే అయిపోతున్నాయి. వామ్మో, ఐదుగురా? ఎవరు? నాకు తెలియకుండా ఇంకొకరు పుట్టారా ఏంటి? అదేనే, మన ప్రాణానికి ఆయన ఒకడు ఉన్నాడు కదా. ఎవరమ్మా? మీ నాన్నగారికి బావ, నానమ్మకి ఒక్కగానొక్క అల్లుడు, నా ఆడబడుచు భర్త. ఓహో, మావయ్య అని చెప్పొచ్చుగా డైరెక్ట్గా. నువ్వేం చెప్పవా? రోజు అత్తింటికి వచ్చి తింటే అతని పరువేగా పోయేది. ఏం చెప్తామే, అత్తింటికి వస్తే అల్లుడిని మర్యాదగా చూడలేదంటారు మళ్ళీ. అలాగని వచ్చాడే అనుకో, తినడమే తన హక్కు అన్నట్టుగా తింటాడు. సరే, ఆయన పని నేను చెప్తాను గాని నువ్వు ఈ రోజు నుంచి నలుగురికే వండు, వెళ్ళు. మిగతాదంతా నాకు వదిలి. సరే, ఏం చేస్తావో చెయ్యి, కానీ నాకు మాత్రం మాట రానివ్వకు. రండి రండి మావయ్య, ఇప్పుడేనా రావడం?
లేదమ్మా, పొద్దున్న ఒకసారి వచ్చి టిఫిన్ చేసేసి వెళ్ళాలి.
ఊహు, ఆల్రెడీ ఒక రౌండ్ అయిపోయిందనమాట. ఓహో అవునా, నిలబడిపోయారే మావయ్య, రండి కూర్చోండి.
ఏంటి బిస్కెట్లా? మ్మ్. ఆహా, భలే రుచిగా ఉన్నాయమ్మా బిస్కెట్లు. ఇలా ఇవ్వు. ఇందాకడ నుండి పళ్ళు గురగురమంటున్నాయి. ఇవి తింటేనైనా కొద్దిగా తగ్గుతుందేమో.
హలో నాన్న, చెప్పు. ఆ సరుకులు తెస్తావా? ఎందుకు, ఉన్నాయిగా ఇంట్లో. పాలా? ఉన్నాయి నాన్న, కానీ పిల్లి సగం తాగేసింది, సగం అలాగే ఉన్నాయి. వాటితో అమ్మ పాయసం చేసేసిందిలే. బియ్యం తెస్తావా? బియ్యం కూడా ఇంట్లో ఉన్నాయి నాన్న. పురుగులు పట్టినవి అమ్మ పడేయమంటే వద్దు, కొంచెం శుభ్రం చేసి వండే అన్నానులే. బియ్యం కూడా వద్దు. కూరగాయలా? పక్కింటి ఆంటీ వాళ్ళ గేదె కోసం తెచ్చిన వంకాయలు దోసకాయలుంటే అమ్మ కొన్ని తెచ్చుకుందిలే, వాటితో వండేస్తుందిలే నాన్న. నువ్వు వచ్చే, ఏం వద్దు, సరేనా? ఉంటా. మావయ్య చెప్పు, ఇంకేంటి విశేషాలు?
ఏం లేవులే అమ్మా, ఆకలేస్తుంది, ఇంటికి వెళ్తా.
అన్నయ్య గారు వంట రెడీ, రండి మావయ్య. ఆకలేస్తుందన్నారుగా, భోంచేసి వెళ్దురు గాని.
లేదు లేదులే అమ్మా, మీ అత్త వండేసిందిలే, వెళ్తాను.
అలా ఎలా కుదురుద్ది మావయ్య, రోజు ఇక్కడే తింటావుగా, ఈ రోజు ఇక్కడే తినాలి.
అమ్మా తల్లి, నన్ను వదిలేయమ్మా. పిల్లి తాగిన పాలతో పాయసం, పురుగులు పట్టిన బియ్యం, గేదె కోసం తెచ్చిన కూరగాయలతో కూర నేను తినలేనమ్మా. అమ్మా అమ్మ కదా, నన్ను వదిలేయమ్మా. మళ్ళీ వస్తే అడుగు, వదిలేయరా. ఏడమ్మా మావయ్య వచ్చాడుగా, ఏడి?
వచ్చాడు గాని వెళ్ళిపోయాడులే నాన్న, ఇక రాడ్లే. అన్నయ్య గారిని ఎంత ఉండమన్నా ఉండలేదండి, వెళ్ళిపోయారు.
సర్లే కానీ బయట సరుకులు పెట్టాను, తీసుకురమ్మా లోపలికి.
ఓకే నాన్న. ఓకే ఫ్రెండ్స్, మీకు గనక మా ఈ చిన్ని కామెడీ స్కిట్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ చాలా వస్తాయి ఫ్రెండ్స్, తప్పకుండా వాటిని కూడా చూసి మమ్మల్ని సపోర్ట్ చేయండి friends. Bye bye friends.
Bye friends.